హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే కంప్లీట్గా సోమవారం రోజు తీసిన వీడియో అండి. అయితే ఏమంటే మనకి మంత్లీకి ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకొని అలాగే పూజ అది చేసుకుంటాం కదండి. అలాగే దీపం అది అంటే ధూపం వేసుకుంటాం కదా సాంబ్రాణి. అలాగే అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఎలా చేసుకున్నాను, అలాగే ఇది ఏమంటే రెండు వీడియోల దాకా అవుతుందండి. ఇది ధూపం వేసుకున్న దాకా వీడియోలో పెడుతున్నాను. ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ వీడియో పెడతాను. కుకింగ్ ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంత పెద్ద వీడియో మీరు అంత లెంతీ వీడియో చూడలేరు కదండి, అందుకని నేను సగం వరకే పెడుతున్నాను. ఆ కథ మీద రేపు పెడతానండి, రేపు కానీ ఎల్లుండి కానీ పెడతాను, ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ పెడితే ఏమంటే వీడియో ఇంకా కొంతమందికి రికమెండ్ అయ్యిద్దంట. వీడియో లైక్ చేయండి, అలాగే హైప్ మీద క్లిక్ చేయండి, ఓకేనా? కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, టోటల్గా నేను వేసుకున్న ముగ్గు అనమాట. ఇక పదహారో తారీఖు నెలబట్టేదని అని చెప్తున్నారు, ధనుర్మాసం ప్రారంభం అనమాట. అంటే ఇంకా మేము నాకు వచ్చిన ముగ్గుల వరకే నేను వేసుకుంటానులేండి. అలాగే మీ అందరు కూడాను ముగ్గులు వచ్చిన వాళ్ళు చక్క చక్కగా ముగ్గులు వేసుకోండి. పండుగ వాతావరణం అంతా ఈ నెలలోనే ఉంటుందండి మనకైతే. అసలు చాలా బాగా వేసుకోవచ్చు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా. ఇదిగోండి, ఇది చక్కగా వేసుకోండి, ఓకేనా? ఇంక ఇదిగోండి మా తమలపాకు మొక్క చాలా పెద్దాకు వస్తుందండి. ఎంత పెద్దాకు వస్తుందను మా అత్తయ్య గుర్తుగా పెట్టుకున్నానండి ఈ మొక్కని, మా అత్తయ్య ఇచ్చిందనమాట. ఇక ఇస్తే ఇంకా అలా పెట్టాను, ఇంక పెద్ద పెద్దాకు వస్తుందన్నమాట. ఇది కిళ్ళి ఆకు ఏమో ఏదో అంటారంటండి, నాకైతే తెలీదు, మీకేమైనా తెలిస్తే తప్పకుండా చెప్పండి అసలు ఎంత పెద్ద ఆకు వస్తుందను. ఇంకా అంటే కొంచెం మన బీపు నీళ్ళు లేదంటే పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, అవి మొక్కలకి వేస్తే చాలా బలం అనమాట. మొక్కలు కూడా బాగా వస్తాయి. మాకు అలా నీళ్ళు పోయటానికి కుదరదండి, లేదంటే మనం ఆ నీళ్ళు పప్పు నీళ్ళు అవన్నీ పోసామనుకోండి ఇక మామూలుగా చేయవన్నమాట. పందికొక్కులు వచ్చి ఇక చెట్టు అంతా కొరికేసి గందరగోళం చేస్తాయి అన్నమాట. అందుకని నేను ఆ పప్పు నీళ్ళు అవన్నీ ఏం పోయకుండా మామూలుగా బలం మందు ఉంటుంది, ఆ బలం మందు వేసుకుంటుంటాను. అయితే ఆ చెట్టుకు మాత్రం అసలు వేయలేదండి, ఎందుకంటే మనం అప్పుడప్పుడు వేసుకుంటాం కదా. నాకు కలిసానికి బాగా పనిచేసిద్ది, బాగా పనికి వస్తుందని పెట్టుకున్నానండి. అయితే ఇక మొక్క పెట్టిన తర్వాత ఎంత ఒక రెండు నెలలకో మూడు నెలలకో అత్తయ్య చనిపోయారనమాట. ఇక అప్పటి నుంచి ఇక కలిసం పెట్టుకొని పూజ చేసుకున్నదంటే ఏం లేదు. ఇక తర్వాత చేసుకోవాలి, ఇదంతా అయిపోయిన తర్వాత చేసుకుంటానండి. రాబోయే వీడియోస్లో చూపిస్తాను, నన్ను ఫాలో అవుతా ఉండండి, అలాగే సపోర్ట్ చేయండి.
ఇక ఈరోజు మొత్తం ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల నాలుగున్నర వరకు ఏం చేసుకున్నాను అనేది రెండు వీడియోల దాకా అవుతుంది. ఫస్ట్ ఇదంతా చేస్తున్నా చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచి మంచి లైక్స్ పెడుతున్నారు. Thank you అండి లైక్స్ పెట్టిన వాళ్ళందరికీ. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను, నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడాను thank you so much అండి. నిన్న కామెంట్ పెట్టారు మా బుజ్జిగాడికి పుట్టినరోజు అని చెప్పి వీడియో పెట్టా కదండి. ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ పెట్టారు, ఆశీర్వదించ ఆశీర్వదించారు. అలాగే మీ అందరికీ చాలా thank you అండి. చాలా చాలా అంటే చాలా thank you so much మీకు అందరికీ కూడాను. మీరు కూడా అలాగే పిల్ల పాపలతో నిండుగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ వీడియోలో చెప్పా కదా, మనం బిడ్డల కోసమే బ్రతకాలని. పిల్లల కోసం ఎంత కష్టపడినా తప్పులేదు, కష్టపడండి, పిల్లల కోసం చేయండి, ఓకేనా. ఇంక ఇదిగోండి, ఇక వంటగదిలోకి వచ్చాను. ఇక పాలు తీసి కొంచెం అంత ఎచ్చబెట్టి ఇక తోడు పెట్టేస్తున్నాను. ఇంక వేరే గిన్నెలోకి మార్చేసుకుంటానండి, ఎందుకంటే లీటర్న్నర పాలు కదా, పెద్ద గిన్నెలో కాస్తాను అనమాట. ఇక ఆ గిన్నె ఆ గిన్నెలో అంటూ ఏం తోడు పెట్టను, తోడు పెట్టే మాత్రం చిన్న చిన్న గిన్నెలో తోడు పెట్టేస్తాను. ఒక పక్కన టీ పెట్టాను, కాగిపోయినాయి. ఇక తోడు కూడా పెట్టేసి ఇక బెడ్రూమ్లో పెట్టానండి. చల్లదనానికి అసలు తోడుకోవట్లేదు. ఇంకోటి ఏమంటే పిల్లులు, చిన్న చిన్న పిల్లులు ఏడు పిల్లులు దాకా ఉన్నాయండి మా ఇంటి పైన. ఇక అవి వచ్చేసి గందరగోళం చేస్తూ ఉన్నాయి. ఇంకా పెరుగు చూసినాయి అంటే బ్రతకనే ఇవ్వటం లేదనమాట. ఇక అందుకని బెడ్రూమ్లో పెట్టేసి ఇక టీ కూడా పోసుకొని వచ్చి ఇక పంచలో కూర్చొని తాగుతున్నాను. ఇక తాగేసిన తర్వాత ఇక మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, ఇక అలాగే క్లీన్ చేసుకుందాం అని చెప్పి ఇక ఊడ్చుకొస్తా ఉన్నాను. మందిరం కూడా క్లీన్ చేయాలండి. మందిరం క్లీన్ చేసేది కూడా వీడియో చూపిస్తాను, నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తాను, ఓకేనా. అయితే నేను ఎక్కడికన్నా బయటకు వెళ్ళే వీడియోస్ పెద్దగా పోవటం లేదండి. ఎందుకని పోవటం లేదో నాకైతే తెలియదు. నా లైఫ్ స్టైల్ ఏమనేది, ఒకటి షాపింగ్ ఉంటుంది, రెండు కుకింగ్ ఉంటుంది, మూడోది పూజ ఉంటుంది. అలాగే నేను ఎక్కడికన్నా బయటకు వెళ్తూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళనండి, మా పాపల దగ్గరికి నేను వెళ్ళేది. పెద్దగా మా వారు కూడా అంతగా తీసుకెళ్లరులేండి. ఇక మా పాపల దగ్గరికేను అవన్నీ చూపిస్తూ వస్తున్నాను. అలా బయటికి వెళ్ళిన వీడియోస్ ఏమీ పెద్దగా గ్రోత్గా రావటం లేదు, ఎందుకనో ఏమో తెలియదు. అవి కూడా ఫాలో అవుతూ ఉండండి తప్పకుండా. మాట తడబడి పడుతుంది. అసలు ఒక వీడియో తీసి పెట్టాలంటే ఎంత కష్టం అనండి, ఒక్కరోజు కష్టం ఉంటుంది అనమాట. పన్నెండు గంటలు కష్టపడితే కానీ ఒక వీడియో అప్లోడ్ అవ్వదు. ఆ ఎడిటింగ్ చేయటం కానీ, తీయటం కానీ, వీడియోస్ షూట్ చేసుకోవటం అంతా నేనే చేసుకోవాలి. అంతా మొత్తం క్లీన్ అండ్ క్లీన్గా నేనే చేసుకునేది. నాకు హెల్పింగ్ కూడా ఎవరు ఉండరు. కానీ నాకు నా కష్టాన్ని గుర్తించండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇక సోఫాలు కూడా సదిరేసి కొంచెం అంతా దువ్వా దుక్రా ఉంటుంది కదా, ఇక అదంతా దులిపేసి ఇక ఇల్లంతా ఊడ్చుకొచ్చేసి తుడిసేసానండి. తుడిసింది నేనేం చూపించలేదు మీకు. ఇక ఇల్లు కూడా తుడిసాను. ఇక ఇవేమంటే ఇక మొక్కలకి నీళ్లు పోద్దాం, రెండు రోజులకు ఒకసారి పోతున్నాను. అవేమంటే రెండు రోజులకు ఒకసారి పో ఎండాకాలం అయితే ఉదయం సాయంత్రం పోయాల్సిందేను. ఇక చల్లగానే ఉంటుంది కదండి, ఇక రెండు రోజులకు ఒకసారి పోయటం అనమాట. బలం మందు వేయాలని ఎప్పటికప్పుడు అలాగే వెళ్ళిపోతూ ఉంది, వేయాలండి మొక్కలకి. ఈ మొక్క ఇదిగోండి, ఇదో ఈ మొక్క వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చానండి, గులాబీ మొక్క. అసలు ముళ్ళనే ఉండవు అన్నమాట, అసలు గుత్తులు గుత్తులు పూస్తాయండి. ఇదేమో నూరు వరాల చెట్టు, రెడ్ కలర్ది అనమాట. ఇవేమో వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చాను. అసలు బాగా పూస్తాయండి, నీడైపోయి బాగా చల్లగా ఉంటుంది వాతావరణం కదా. ఇక పెద్దగా పువ్వు అనేది పూయటం లేదు, అప్పుడప్పుడు పూస్తూ ఉన్నాయి పువ్వులు, గులాబీలు. అలాగే రెండు మూడు రకాలు పెట్టానండి గులాబీలు. అసలు నీడైపోయి రావట్లేదు అనమాట మొక్కలు. అది మార్చాలి, అవి ఎటువైపు ఎండ తగిలేటట్టుగా పెట్టాలి. రేకులు వేసాం కదండి పైన, ఆ నీడంతా మొక్కల మీద పడుతుంది అనమాట, అందువలన పెద్దగా రావట్లేదు. ఇక నేను కూడా తలస్నానం చేసి వచ్చి ఇంట్లో పువ్వులు అంటూ ఏం లేవు, ఇక మా ప మేడపైన పూసిన పువ్వులతోనే ఇక సింపుల్గా పూజ చేసుకుంటాను. అది ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక ఇల్లంతా ధూపం పట్టించుకోవాలండి. ఇక పూజ చేసుకున్న తర్వాత ఇంకా కొన్ని తులసి దళాలు, పువ్వులు లేనప్పుడు తులసి దళాలతోనే చేస్తానండి ఎక్కువ శాతం నేను తులసి దళం. అలాగే రుద్రజడ చెట్టు ఉంది కదా, ఇంకా ఆ రెండుతో చేస్తానన్నమాట. ఇక అన్నీ కోసుకుంటున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చండి ఎంత చక్కను. మనం మనం శ్రద్ధ భక్తి ప్రధానం అండి. ముందు నాకు తెలిసినంతవరకు నేనైతే చెప్పేది అదే, నేను పాటించేది కూడా అదేను. మనం ఇష్టంగా ఎంత బాగా చేసుకున్నాం అనేదే ముఖ్యంగాని ఏమి పెట్టాము ఏమి చేసాము అనేది ముఖ్యం కాదనేది నా అభిప్రాయం. అయితే ఇప్పుడు నేను ప్రసాదాలు గట్రా ఏం చేయకూడదు కాబట్టి మిశ్రీ పలుకులు కానీ, అంటే పటికి బెల్లం ముక్కలు ఉంటాయి కదా మన దగ్గర, అవి కానీ, లేదంటే బెల్లం కానీ, లేదంటే పాలు కానీ ఏదో ఒకటి ప్రసాదం కింద పెట్టేస్తూ ఉంటాను దీపారాధన చేసుకొని. అలాగే చేసుకుంటానండి నేనైతే. ఇంక ఇవిగోండి ఇవన్నీ అలంకరించుకున్న తర్వాత ఇక దీపారాధన చేసుకుంటున్నాను. మందిరంలో అలంకరించేసానండి, ఇంకా అలంకరించేదంటే ఏం తీయలేదు. ఇక పైన కింద దీపాలు వెలిగించుకుంటా కదా నేను. ఇంకా అలా సింపుల్గా అసలు మనం ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన అనేది ఆపకూడదండి. మనకి ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మనకు ఆపదలో ఉన్నప్పుడు అలా చేసుకున్న పుణ్యమే మనల్ని ఆపదలో పడ్డప్పుడు బయటికి పెద్దదిగా కాకుండా చిన్నదిగా మనల్ని కాపాడుతూ ఉంటుంది అనేది నా నమ్మకం అనమాట. అందుకని ఎట్టి పరిస్థితుల్లో నేను నాకు కుదిరినప్పుడు కుదిరినట్టుగా, వీలైనప్పుడు వీలైనట్టుగా నేను చేసుకుంటాను. అలాగే ఇలా సాంబ్రాణి వేసుకుంటాను. అవే నేను మీకు వీడియోస్లో చూపిస్తూ వస్తాను, నా లైఫ్ స్టైల్ ఏంటనేది చూపిస్తున్నాను కదా. ఇంక ఇదిగోండి ఇల్లంతా తుడిచేసా కదా. ఇక మొత్తం బెడ్రూమ్ కాడి నుంచి కిచెన్ రూము, అలాగే మా షాప్ ఉంది కదా కొట్టు, ఇక ఆ షాప్లో కూడా వేస్తానన్నమాట. మొత్తం ధూపం పట్టించేసేయాలండి, అణు అణువు పట్టించేసేయాలి.
బయట పక్క కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చాలా మంచిది. negative energy ఏమైనా ఉన్నా కూడా మనకి దరిదాపుల్లోకి రాదు, ఉన్నా కూడా పోయిద్ది అనేది అనమాట నమ్మకం అనమాట. అలాగే సాంబ్రాణి వేసుకుంటే మంచిదన్నమాట. ఇక ఇదిగోండి కొట్టు ఇదంతా చీరలు ఉంటాయి కదా, మనందరికీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసులేండి. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారిని తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. మా ఆడబిడ్డ కూతురు పెళ్ళైనప్పుడు వాళ్ళు తీసుకెళ్లారు తిరుపతి, ఇంకప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇక అది కొట్టు గదిలో పెట్టేస్తాను. ఇంకా ఇలా సాంబ్రాణి వేసుకున్నప్పుడల్లా ఇక అంటే దాదాపుగా ముఖ్యంగా శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా వేస్తూ ఉంటాను నాకు కుదిరినప్పుడు కుదిరినట్టుగా. ఇక ఇలా ప్రత్యేకంగా పూజలు చేసుకున్నప్పుడు కూడాను వేస్తూ ఉంటాను అనమాట. నా దగ్గర ఈ కుందులు అనేవి ఉంటాయండి, సాంబ్రాణి కుందులు. ఇక అవి తెచ్చి పెట్టేసుకుంటాను ఒక ప్యాకెటు. ఇక వాటితో వేసుకుంటూ ఉంటాను. ఎప్పుడూ అలా వేసుకోవాలండి, మనకి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకటి దైవ బలం కూడా ఉండాలండి. ఇలా సాంబ్రాణి వేసుకుంటే దైవ బలం ఖచ్చితంగా పెరిగిద్ది అనమాట. నమ్మకం ఏదైనా నమ్మితేనేనండి ఉంది, నమ్మకపోతే ఏది ఉండదు. ఇంక నేనైతే ఇక మొత్తం అన్నిటికీ పట్టించేసేస్తానమాట సాంబ్రాణి. ఇక అలా మొత్తం అణువణువు వేసుకుంటానండి. ఇంతకుముందు ఒకసారి ఒకసారి కాదులేండి, చాలాసార్లు చూపించాను నేను. కాకపోతే అప్పుడు ఏంటంటే ఇట్లా పర్టికులర్గా క్లియర్గా చూపించలేదు. ఇలా ఇదిగోండి ఇలా చేసుకున్నానండి పూజ. తులసి దళాలు, శివయ్యకేమో రుద్రజడ చెట్టు అంటాం కదా అది పెట్టాను. కతిమాయ స్వాములందరికీ గులాబీలు అలాగే చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి, ఇంకా అవి కూడా అలంకరించాను. సింపుల్గా నేను చేసుకున్నానండి. ఇలా చేసుకున్నాను పూజ. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి, ఓకేనా. ఇంక ఇదిగోండి కనకధార స్తోత్రం పెట్టుకున్నాను. ఎక్కువ కనకధార స్తోత్రం వింటే ఏమంటే మనకి ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అనేది ఒక నమ్మకం కదా, అందుకని అది పెట్టేసుకుంటాను. లేదంటే విష్ణు సహస్రనామం కానీ లేదంటే లలితా సహస్రనామం కానీ పెట్టేసుకుంటాను ఫోన్లో. పెట్టేసుకున్న తర్వాత ఇక పూజ చేసుకుంటాను. ఇక ఇదిగోండి పూజ అయిపోయింది. పూజ అయిపోగానే ఈ మేడం గారు వచ్చారు. ఇది మాకు చిన్నప్పటి నుంచి మా ఇంటికాడ పెరిగిన కుక్క అనమాట. ఇక ఇంట్లో కూడా ఏం లేవు, ఇంక అంట్లన్నీ కడిగేసే కదండి. అన్నం కొంచెం ఉంటే ఇంకా పడేశాను. ఇక పడేసే ఇక ఏం పెట్టాలో అర్థం కాక ఇంకా పాలు ఉన్నాయి, ఇక కాసిన పాలన్నా పోద్దాం అని చెప్పి ఇక పాలు గ్లాసులో పోసుకొని తీసుకెళ్ళి పోద్దామని చెప్పి పోస్తున్నాను. అయితే నేను ఈ పాలు పోసా కదండి, అది కూడా చూపిస్తానండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను దాదాపు నేను వంట చేసుకునేటప్పటికి గంట గంటన్నర దాకా పట్టిందండి. అయితే అసలు ఎక్కడి నుంచి దాటి వెళ్ళలేదండి అది. అన్నం తినిన దాకా ఆ రోజు మాత్రం అసలు వెళ్ళలా. ఈ పాలు పోస్తే ఇక వెళ్ళిపోయిద్దిలే అనుకున్నా కానీ ఇంక నేను గేట్ వేసేసేస్తాను అనమాట, ఇక కుక్కలు అవి రాకుండా. ఇక అలాగే గేట్ వేసేసుకొని ఇక నా పని నేను చేసుకున్నాను. ఇక వెళ్ళలేదన్నమాట. ఇక ఇక్కడే ఇంటి ముందే పడుకొని ముందుగా మళ్ళీ ఇక తర్వాత నేను చూస్తే అంటే ఏదో పని నిమిత్తం బయటికి వెళ్ళిపోయాను. బయటికి వెళ్ళినప్పుడు ఇక వాకిట్లోనే పడుకొని ఉందండి ఏం చక్కను. ఇక వంట అదే అయ్యో నా కోసమే మళ్ళీ అన్నం వేయలేదు కదా అందుకని ఎదురు చూస్తుందేమోనని ఇంక మళ్ళీ తర్వాత అన్నం కూడా వేశానండి. అది కూడా చూపిస్తాను. తీసానో లేదో నాకైతే గుర్తులేదు, వీడియో తీసాననే అనుకుంటున్నానండి. ఇంకా చూద్దాం, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తీస్తే మాత్రం కంపల్సరీగా. ఇక దానికి కాసినన్ని పాలు పోసి ఇంక నేను కూడా లోపలికి వచ్చానండి. ఇక వంట చేయాలి. ఇక వంట ఏం చేశాను, అలాగే నేను ఇక కంప్లీటెడ్గా కుకింగ్ ఏం చేశాను అనేది కంప్లీట్గా కుకింగ్ వీడియో చూపిస్తానండి. దీంట్లో వీడియోనే అది రెండు వీడియోలు అయింది, మీకు ఎక్కువ లెంత్ బోరుగా ఉండకూడదని చెప్పి ఇక నేను చిన్న వీడియో కింద కట్ చేసి పెడుతున్నాను. ఇంతవరకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి, లైక్స్ పెట్టండి.